ఓం నమ శివాయ. ఓం ఆదిపరాశక్తియే నమ. ఓం నమ శ్రీ పార్వతీ పరమేశ్వరాయ నమ. భగవత్ బంధువులారా, ప్రముఖ శైవ క్షేత్రమైన శ్రీ త్రిపురాంతకేశ్వర స్వామివారి దేవస్థానం కుమారగిరి లేదా స్కందగిరి లేదా అరుణగిరిపై వెలిసిందని వేరే చెప్పనక్కర్లేదు. అలాగే అరుణాచలంలో గిరి ప్రదక్షిణకు ఎంత ప్రాముఖ్యత ఉందో అందరికీ తెలిసిందే. అలాంటి అరుణాచలంలో గిరి ప్రదక్షిణ మూడు సార్లు చేస్తే ఎంత పుణ్యం వస్తుందో ఈ కుమారగిరిపై ఒక్కసారి చేస్తే అంతే పుణ్యం వస్తుంది. తేదీ ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం పౌర్ణమి రోజున ఉదయం ఏడు గంటలకు గిరి ప్రదక్షిణ ప్రారంభమయ్యింది. అలాగే ప్రతి మాసం పౌర్ణమిని పురస్కరించుకొని గిరి ప్రదక్షిణ జరుగును. కావున భక్తులందరూ తప్పక పాల్గొని స్వామివారి అనుగ్రహం పొందగలరని భావిస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు.
हर हर शम्भु शम्भु शिव महादेव शम्भु शम्भु शिव महादेव हर शम्भु शम्भु शिव महादेव शम्भु शम्भु शिव महादेव। कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारं
कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारं
सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी सहितं नमामि।
सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी सहितं नमामि।
हर हर शम्भु शम्भु शिव महादेव शम्भु शम्भु शिव महादेव हर शम्भु शम्भु शिव महादेव शम्भु शम्भु शिव महादेव। सानन्दमानन्द धवने वसन्तम् आनन्दकन्दं हृतपापवृन्दम्।
सानन्दमानन्द धवने वसन्तम् आनन्दकन्दं हितपापवृन्दम्।
वाराणसीनाथ मम श्रीविश्वनाथं शरणं प्रपद्ये।
वाराणसीनाथं मम नाथनाथं श्रीविश्वनाथं शरणं प्रपद्ये।
हर हर शम्भु शम्भु शिव महादेव शम्भु शम्भु शिव महादेव हर शम्भु शम्भु शिव महादेव शम्भु शम्भु शिव महादेव।